స్విగ్గి బాయ్ నాగరాజుపై దాడి చేస్తున్న మురళీకృష్ణ సిబ్బంది. స్విగ్గీ ఆర్డర్ వివరణ కోరినందుకు వాగ్వాదానికి దిగిన హోటల్ సిబ్బంది. ఇచ్చింది తీసుకెళ్లంటూ దురుసుగా సమాధానం చెప్పిన హోటల్ సిబ్బంది. ఇదేంటంటూ ప్రశ్నించిన నాగరాజుపై సుమారు ఐదు మంది దాడి. ఒక్కసారిగా పిడిగుద్దులతో నాగరాజుపై విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డ సిబ్బంది. తోటి కస్టమర్లు వివాదాన్ని సర్దుబాటు చేస్తున్నా వినిపించుకోకుండా తీవ్ర దాడికి దిగిన హోటల్ సిబ్బంది. వివాదం పెద్దది కావడంతో సమాచారం అందుకొని చిన్నబజార్ పోలీసులు రంగప్రవేశం. బాధితుడు నాగరాజుని హోటల్ సిబ్బంది పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన చిన్నబజార్ పోలీసులు.
అవును, గొడవ అంటున్నాడు.
స్టేషన్ స్టేషన్
కొట్టేదే కొట్టేదే
మేము ఇక్కడికి వస్తేనే మాకు చెప్పట్లేదే, నువ్వు మేము రాకుండా చేస్తున్నావు.
సార్, అబ్బాయి ఈయన
నేను మాట్లాడుతున్నానా? నేను మాట్లాడుతున్నప్పుడు నాకు చెప్పాలి కదా సమాధానం. వెళ్తా ఉన్నాడు పైకి.
అతను ఎంతసేపు బయటికి తీసుకెళ్ళారు సార్?
పోలీస్ చేయండి, పోలీసు చేయండి,
నేను ఇచ్చానా?
పెట్టండి అని చెప్పాను.
పోలీసు చేయండి. వస్తున్నాం కదా, రెండు నిమిషాలు వస్తున్నాం కదా. ఫోన్ చేస్తే నంబర్ లేవా? ఎన్ని నిమిషాలు వస్తున్నావు? మరి
ఇచ్చాము. నేను ప్యాకింగ్ బాబు, నేను
ఓ రేపు ఎవరినైనా కొట్టరండి సార్ వీళ్ళు.
ఎవరు ఎవరెవరు?
అదో ఈ అన్న.
నేను బాబు వద్దు బాబు.
మనిషి ఎవరు?
అదో ఈ అన్న.
నేను కొట్టింది నువ్వు చూసావా? ఇంకా
కొట్టావు, నేను చూసా. కెమెరా
బాయ్, ఆడ సమాధానం ఆడ చెప్పు, సార్ చెప్పు, సార్ చెప్పు.
ఈ అన్న అన్న ఎక్కువ కొట్టాడు.
ఇంకా
అదో ఈ అన్న, ఇంకా ఇద్దరు ముగ్గురు చేయి అడ్డం పెట్టేసుకున్నారు. అప్పటికి గుద్దుతామంటే ముఖం మీద ఎక్కువ ఈ అన్నే. రే అంటున్నా ఏందిరా రే? రే అంటున్నా ఏంది? గుద్దినప్పుడు లేదా?
ఏంది మేము వచ్చింటే ఏంది బాబు?
గుద్దినప్పుడు లేదా ముఖం పైన?
చెప్పాను సార్, చూడు బాబు, ఎట్లా సార్, సార్ చూడు, నీకు ప్యాకింగ్
ఏడక ఏడక ఏడక
స్టేషన్ స్టేషన్ కాడ బా.
చెప్పా.
ఆ? పిలు. ఆ, పైన పెట్టని చెప్పా, పైన పెట్టమని చెప్పా.
మాడబాక నుండి మాడుతులా.
ఓ అన్నా, నేను పైన పెట్టమని చెప్పాను. ఆ, అన్నా గొడవ అని చెప్పాడు, గొడవ అని చెప్పాడు. ఏంది గొడవ ఏంది అని అడిగాడు. ఆ? అదో ఈడు ఈయన.
ఈడు ఈడు అన్నామంటే
అన్నా ఆగు ఆగు, ఎవరెవరు కొట్టారో ఒకసారి కెమెరా చూస్తే.
చూడు చూడు కెమెరా చూడు.
అదో పైన పెట్టమని చెప్పా, పైన పెట్టని చెప్పా. యాడ పెట్టారన్న పైన? యాడ పెట్టారు అన్నా? పైన అసలు పెట్టలా అన్నా?
నేను నీకు చెప్తా ఉన్నా, మా వాళ్ళు వద్దు, నీకు ఇచ్చేసా ఐటమ్ ఇచ్చా,
అన్నా పైన పెట్టలా అన్నా?
గట్టి ఇటు చూడు, ఇక్కడ చూడు, గట్టిగా చెప్పు.
ఏడు ఆరు మంది ఏడు ఆరు మంది కొట్టారు. డెలివరీ పైన పెట్టండి, తీసుకోండి, టైం అయిపోతా ఉందంటే స్విగ్గీకి స్విగ్గీకి తీసుకుని తీసుకొని పైన పెట్టమని చెప్పా.
పది మంది కలిసి కొట్టేసి అతన్ని.
దాన్ని కొట్టారు, ఏడు ఎనిమిది మంది కొట్టారు. ముఖం పైన ముక్కు పైన మొత్తం అడిగిన దానికి కొట్టారు. ఏడు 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 ఎనిమిది మంది కొట్టారు.
ఏదే ఏ హోటల్?
మురళీకృష్ణ అడిగిన దానికి కొట్టారు.